ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
రంగస్వామి చిత్రం విడుదల తేదీని ప్రకటించిన కార్యక్రమాన్ని ఈరోజు దర్శక నిర్మాతలైనటువంటి నరసింహాచారి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రంగస్వామి చిత్రం ఇప్పుడే ట్రైల్ చూడడం జరిగింది. నిజంగా ఒక అద్భుతమైన సినిమా సినిమాగా మనం భావించవచ్చు. ఈ చిత్రంలో ప్రధానంగా యువత మత్తు పదార్థాలకు బానిసై ఏ విధంగా వాళ్ళ జీవితాలని కోల్పోతున్నారు, ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులకి భారం అవుతున్నారు అనే విషయాన్ని ఒక సినిమా మీడియా ద్వారా తెలియజేస్తే చాలామంది యువతకు ఒక మంచి సందేశం ఇచ్చినట్టు అవుతుందని ఒక భావించి ఎంతో వ్యయ ప్రసా ప్రయాసాలతోటి, ఎందుకంటే సినిమా తీయటము రిలీజ్ చేయటం అనేది చాలా పెద్ద ఎత్తున పెద్ద సమస్యగా భావించేటువంటి పరిస్థితులలో తనే సొంతంగా నిర్మాత అయి తను కథని నమ్మి ఇలాంటి మంచి చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించినటువంటి నరసింహాచారి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చేసినటువంటి అనేక మంది నటులతో పాటు ఈ ప్రాంతంలోనే షూటింగ్ నిర్వహించి రాయలసీమ ప్రాంత వాసుల్లో కూడా సినిమాలు తీసేటువంటి శక్తి ఉంది, ఆ సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి శక్తి ఉంది, సినిమా రిలీజ్ చేసుకోగలుగుతాం అనేటువంటి ఒక ఒక బెంచ్ మార్క్ని మనకి నరసింహాచారి గారు ఇవ్వడం అనేది రోజు సంతోషంగా భావిస్తున్నాము. తప్పకుండా ఈ సినిమా ఒక సందేశాత్మక సినిమాగా ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా వీలైతే ట్యాక్స్ బెనిఫిషన్ వస్తే ఇంకా ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాని విషయంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇలాంటి సినిమాల వల్ల ఈరోజు ఈ ప్రధాన మీడియా కాబట్టి సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, అన్నీ కూడా ప్రభావితం చేస్తున్నాయి ఈరోజు. సో మంచి సందేశం ఉండే సినిమాల్ని చూడాల్సిన అవసరము, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకి రాత్రింబవళ్ళు మేలుకొని మనం సినిమాలకు అక్కడ వెయిట్ చేసి కొట్లాడిన బ్లాక్లో టికెట్లు కొని చూసేటువంటి పరిస్థితిలో నుంచి కనీసం ఒకరిద్దరన్నా మనసు మార్చుకొని ఇలాంటి సినిమాలు ప్రోత్సహిస్తే ఇంకా చాలామంది ఈ సినిమాలు తీయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే వెనకాల సాంకేతిక నిపుణులు కొన్ని వందలాది మంది పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరికీ జీవన భృతి దొరుకుతుంది. వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా అవకాశాలు దొరికితే ఈ నిరుద్యోగ సమస్య కూడా మనకి దూరంగా వెళ్తుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సినిమాలో మన మారుతి గారు రంగస్వామిగా ఒక మంచి నటుడుగా నిరూపించుకుంటున్నాడు. ఎందుకంటే ఈ సినిమా ట్రైలర్ చూశాను, చాలా అద్భుతంగా ఒక సీనియర్ మోస్ట్ నటుడు చేసినట్టుగా ఆయన ఆ నటించిన విధానం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి నటులు కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. వీటితో పాటు స్థానిక కళాకారులు చాలామంది ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా ఇక్కడే ఈ మన ప్రదేశంలోనే షూటింగ్ తీశారు కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఎవరికి వాళ్ళు సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి తెలియజేస్తూ ఎక్కువ మంది సినిమాని చూసేలాగా మనమందరూ కూడా ప్రయత్నం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సినిమా ద్వారా, ఈ మీడియా ద్వారా, అంటే ఎందుకంటే ఈ సినిమా ద్వారా కొంతమంది అయినా ఆ మత్తు పదార్థాలు బానిసలు కాకుండా బయటకు రాగలిగితే వీళ్ళు తీసినటువంటి సినిమా నిజంగా విజయవంతమైనట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ సినిమా అందరూ ఆశీర్వాదం చేద్దాం, ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసి ఈ సినిమాని విజయవంతం చేసేందుకోసము మనమందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇతర యూనిట్ అందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటూ వారు చేపట్టినటువంటి ఈ యొక్క దీక్ష అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి సినిమాలు తీయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి దీక్షను పూనేటువంటి వీరందరికీ కూడా భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సినిమా విజయవంతం కావాలని నేను భగవంతుడు ప్రార్థిస్తున్నాను. Thank you very much.
స్వామి సినిమాని నేను మొదలు పెట్టక ముందు చాలా కష్టాలు అయితే ఎదుర్కొన్నాను. ఇప్పుడు అవన్నీ చెప్పాలనుకోవట్లేదు. ఇప్పుడు కావాల్సింది ఒకటే సార్, చాలామంది సినిమాల్లో యాక్ట్ చేయాలని మన వాళ్ళు హైదరాబాద్కి వెళ్తున్నారు, కానీ అక్కడ సపోర్ట్ అస్సలు లేదు. అక్కడికి ఫిక్స్ అయిపోయిన మన వాళ్ళు, అక్కడే స్థిరపడిన మన వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయట్లేదు. సో నేనేమనుకున్నానంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట్ల లోకల్ మూవీస్ వస్తున్నాయి, మన రాయలసీమ మూవీస్ ఎందుకు రాకూడదని నాకు అనిపిస్తుంది ఇప్పుడు. సో రాయలసీమ వైజ్గా లోకల్ మూవీస్ ఎదగాలి, అప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు కదా, ఇంట గెలవాలని రాయలసీమ సినిమాలు తీద్దామని ముందుకు వచ్చాను నేను.
అందరికీ నమస్తే అండి. నా పేరు మారుతి సకారం అండి. నేను ప్రొఫెషనల్గా వెటర్నరీ డాక్టర్ని. నాకు సినిమాల మీద మక్కువ చిన్నప్పటి నుంచి ఉంది. యాక్టింగ్ అంటే చాలా ప్రాణం అండి నాకు. నేను చాలా సినిమాలు చేశాను, కానీ నా జీ నా కెరీర్లో the best movie Rangaswamy అండి. ఎందుకంటే నాకు ఆ కథ డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే నేను ఖచ్చితంగా చేద్దామండి, ఎంత కష్టమైనా కూడా చేద్దామని తను నాకు నన్ను నమ్మి ఆ క్యారెక్టర్ ఇచ్చారు. తను చెప్పినట్టుగా నేను చేశాను. అదే ఇప్పుడు పెద్దలు కూడా చెప్తున్నారు చాలా బాగా చేశారని. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా సమాజంలో మార్పు కోసం, యువతలో మార్పు కోసం, ఈ తల్లిదండ్రులు పిల్లలతో ఎలా ఉండాలి, ఈ ఇలాంటి అంశాలపై చాలా అద్భుతమైన మంచి స్క్రిప్ట్తో తయారు చేసుకొని తీసిన సినిమా ఇది. ఇది ప్రతి ఒక్కరండి, ఒక ఏజ్ గ్రూప్ అనే సంబంధమే లేకుండా పిల్లల నుంచి పెద్దల దాకా కుటుంబం మొత్తం ఎలాంటి అశ్లీలత లేని సినిమా మాది. కాబట్టి కుటుంబ సమేతంగా చూసి మా సినిమాను మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను అండి. Thank you very much.